ఇటు హైదరాబాద్లో హోలీ సంబరాలు అంబరాన్నంటే చిన్న పెద్ద తేడా లేకుండా ప్రజలంతా పరస్పరం రంగులు చల్లుకుంటూ ఆనందాన్ని పంచుకుంటున్నారు. అపార్ట్మెంట్లు, షాపింగ్ మాల్లు, కళాశాలలు, పార్కులు ఇలా ఎక్కడ చూసినా రంగుల కేళి దర్శనమిస్తోంది. ఉస్మానియా యూనివర్సిటీలో విద్యార్థులు పెద్ద ఎత్తున సంబరాల్లో పాల్గొనగా సెక్రటేరియట్ ముందు యువత పెద్ద ఎత్తున సంబరాలు చేసుకుంటోంది. డప్పు వాయిద్యాలు, డీజే చప్పుళ్లతో ఆ ప్రాంతమంతా మారుమోగిపోతోంది. సహజ సిద్ధమైన రంగులతో ఎటు చూసినా ఆహ్లాదకరమైన వాతావరణం దర్శనమిస్తోంది. పలుచోట్ల రైన్ డ్యాన్స్ వంటి కార్యక్రమాలను ఏర్పాటు చేసుకుని యువత ఆనందోత్సాహాల్లో మునిగి తేలుతున్నారు.
Put your hands up! Hands up! Hands up! 1, 2, 3, jump!